గోపాల బాలుడమ్మ నా చందమామ.
నాకే నా పుత్రుడి దివ్యత్వాన్ని గురించి తెలియనప్పుడు ఆ దేవేంద్రుడికి, మిగిలిన దేవతలకి తన గురించి ఎలా తెలుస్తుంది?
మీ మాటలు అక్షర సత్యాలు పార్వతీదేవి. నిజం ఏమిటంటే గజాననుకు కూడా తన వాస్తవ స్వరూపం గురించి అస్సలు తెలియదు. ఎందుకంటే తనలో ఇంకా కుండలిని జాగృతం కాలేదు. కుండలిని జాగృతం కాగానే తనకన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. అప్పుడు తనే పరబ్రహ్మ స్వరూపమని తెలుస్తుంది. అప్పుడు తనకి తన జనన కారణం కూడా అవగతం కాగలదు.
తనకా విషయం అవగతమైతే సమయ పరిధిని అధిగమించి తన మూల స్వరూపాన్ని గుర్తించి పరబ్రహ్మ స్వరూపంగా మారుతాడు. సర్వోత్తమ ఈశ్వర స్థానంలో ప్రతిష్ఠితుడవుతాడు.
దీన్ని బట్టి అర్థమైంది ఒక్కటే స్వామి, ఆ దేవేంద్రుడికి నేను చేసిన సవాలు కూడా తను చేయించిందే. సమయం ఆసన్నమైనప్పుడు స్వామి, పుత్రుడు గజాననుడు ఇంద్రుడికి తన సహజ ఔన్నత్యాన్ని ప్రదర్శిస్తాడు అన్నాను.
అమ్మా, తండ్రి గారు,
గజాననుడే ఆ పరబ్రహ్మ ఇలా బాలుడి అవతారంలో జన్మించారు.
కుండలిని జాగృతం కాగానే తనకన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. అప్పుడు తనే పరబ్రహ్మ స్వరూపమని తెలుస్తుంది.
నేను మీ అందరికీ కనబడకపోయి చాలా సమయమైంది. కానీ మీలో ఎవరూ నన్ను పట్టించుకోనేలేదు. ఒకవేళ నాకు ఏమైనా జరిగుంటేనో? అది మంచిదేలేండి. మన నదిగణం దగ్గర చాలా పండ్లు కనపడ్డాయి. లేదంటే ఆకలి కారణంగా నాకు చాలా ఇబ్బంది కలిగేది. అమ్మా, అన్నీ తిన్నా నాకింకా ఆకలిగానే ఉంది.
అయితే పదపుత్ర, లోపలికి వెళదాం. నేను నీకు మరిన్ని పాలిస్తాను.
వద్దమ్మా, ఇంకా పాలు వద్దు, నాకు భోజనమే కావాలి. అన్నయ్య తింటూ ఉంటాడు కదా, అలాంటి విందు.
ఇదేంటి, మా అల్లుడు గజాననుడికి ఇంకా భోజనమే పెట్టడం లేదా?
లేదు మామగారు.
సోదరి పార్వతి, నాకిదెంత మాత్రం నచ్చలేదు. తనకి వెంటనే భోజనం పెట్టడం ఆరంభించండి.
అయినా సోదర శ్రీమన్నారాయణ, తనకప్పుడే అన్నం ఎలా పెట్టమంటారు? తనకి అన్నప్రాసన.
పార్వతి, తమరే అన్నపూర్ణ కదా, గజాననుడి మాతృదేవి కనుక తమరు స్వయంగా గజాననుడికి అన్నప్రాసన చేయడం మంచిది.
ఆహా, నా అన్నప్రాసన.
అంతకంటే శుభమేముంటుంది?
లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇంకా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఉండగా అన్నప్రాసన చేస్తే అది నీ చేతుల మీదుగా గజాననుడి అన్నప్రాసనం జరిగితే అది ఏ ఉత్సవానికి తీసిపోదు పార్వతి.
అలాగే స్వామి, స్వయంగా నేనే గజాననుడికి అన్నప్రాసన చేస్తాను. అన్నప్రాసన జరిగాక తనలోని కుండలిని శక్తిని జాగృతం చేయడానికి తగిన శిక్షణ ప్రారంభిస్తాను.
ఆహా, ఎన్ని రకాల పదార్థాలు! ఇప్పుడు నేను ఇవన్నీ తినొచ్చు.
ఇప్పుడు మనం గజాననుడికి అన్నప్రాసన శుభకార్యం ప్రారంభం చేద్దాము. ప్రథమంగా మన కుటుంబంలో అందరికంటే పెద్దవారు, మా అందరికీ గౌరవనీయులైన గజాననుడి తాతగారు హిమవంత మహారాజుగారు తన భోజనానికి మొదటి ముద్ద తినిపిస్తారు.
ఆగండి
ఉమా, ఏమైనది? గజాననుడి అన్నప్రాసన ఆరంభం కావడానికి ముందుగానే తనని ఎందుకు అడ్డుకున్నావు?
స్వామి, చెప్పన్నారు వంటకాలతో ఏర్పాటయింది ఈ విందు. కానీ దీనిని చూస్తుంటే నాకెందుకో పరిపూర్ణంగా ఎంతమాత్రం అనిపించడం లేదు. ఇప్పటికీ ఏదో పెద్ద లోపం కనిపిస్తోంది.
అంటే అన్నానంటారు గాని అమ్మాయి, లోపమా? ఇంకా ఏ లోపం కనిపిస్తుంది? లోపం ఒక్కటే, గజాననుడికి ఇంకా అన్నప్రాసన కాకపోవటమే.
లోపమేంటి? నా కడుపులో అంత పెద్ద లోపంగానే ఉంది. భోజనం చేస్తే తీరిపోతుంది.
ఆలస్యానికే నన్ను మన్నించగలరు, కాని ఏది జరగాలో అది జరగనివ్వడం అనివార్యం. మా పుత్రుడి అన్నప్రాసన మహోత్సవంలో ఈ యాభై ఆరు కాదు, ముఖ్యమైనది వేరొకటుంది.
ముఖ్యమైందా? అదేమిటి?
శుభకార్యంలో మరువరానిదే మర్చిపోయాం. మీరందరూ మీ మీ స్థానాల్లో ఆసీనులు కండి. నేను ఇప్పుడే వెళ్ళి ఆ ముఖ్యమైన పదార్థం తీసుకుని వస్తాను.
అల్లుడా గజానన, నువ్వు కూడా నిరీక్షించక తప్పదు. నిరీక్షణకి ఫలితం ఎప్పుడు తీయగానే ఉంటుంది. మీ అమ్మగారు నీకోసం ఒక విశేషమైన పదార్థం తేవడానికెళ్లారు.
నిజమే మామగారు, కానీ నేను ఎదురు చూస్తాను. చూసావా అన్నయ్య, అమ్మ నా కోసం ఏదో ప్రత్యేకంగా తీసుకువస్తుంది. ఆహా, ఎంత అందంగా ఉన్నాయో ఇవి, చాలా రుచిగా కూడా ఉంటాయి.
అంటే అన్నానంటారు గాని పుత్రి, ఏమిటి వంటకం? చూడ్డానికి మామూలు చప్పిడి పిండి ముద్దల్లాగా కనిపిస్తున్నాయవి, అదే విశేషమా?
అమ్మమ్మ, అంత మాట అనకండి. అమ్మ విశేషంగా చేశారంటే అవి సామాన్యమైన పదార్థాలు అయ్యుండవు. అవునా అమ్మా? అది సరే, వీటిని ఏమంటారు?
మోదకాలు.
మోదకాలా?
తమ ప్రత్యేకత వల్ల అందరికీ మోదాన్ని అంటే ఆనందాన్ని ప్రసాదిస్తాయి. పుత్రా, అమ్మ మాట కూడా నిజమే. చూడటానికి చప్పిడిపిండి ముద్దల్లాగే ఉంటాయి. పుత్రా, అలాగే నీ మాట కూడా నిజమే. మోదకాల్లో ఉండేదంతా అద్భుతమే కదా పుత్రా.
అంటే అన్నానంటారు గాని ఇందులో అంత అద్భుతం ఏముందో?
ఇవి నీలాంటివే. నేను నిన్ను ఎలా పెంచాలనుకుంటున్నానో సరిగ్గా అలాగే ఉంటాయి మోదకాలు.
నన్ను తమరు మోదకాల్లా పెంచాలనుకుంటున్నారా అమ్మా? కానీ వాటిని తినకుండా, వాటి రుచి తెలుసుకోకుండా నేను వాటిలాగా ఎలా రూపొందగలను? అమ్మా, నేను ఈ మోదకాలను తినొచ్చా?
తప్పకుండా పుత్రా. గజాననుడి అన్నప్రాసన మోదకాలతోనే ఆరంభమవుతుంది.
భలే, మీరు చెప్పినట్టుగానే భలేగా ఉన్నాయి. తింటున్న కొద్దీ వీటి అపురూపమైన రుచిని పెరుగుతూనే ఉంది. తీపిలోని మాధుర్యం అంతా మోదకాల్లోనే ఉంది. వీటిని తిన్న నోళ్లకే గాని కళ్ళకి వీటి గొప్పదనం అర్థం కాదు.
అవును పుత్రా, ఎలాగైతే మోదకాలని చూసిన వారికి అందులోని మాధుర్యం అర్థం కాదో, అదేవిధంగా మనందరిలోనూ సహజ సుందరమైన పరమాత్మ కొలువై ఉంటాడు పుత్రా. కాని మాయామోహల్లో పడి దాని విలువని మాధుర్యాన్ని అందరూ గ్రహించలేరు పుత్రా. దాని అసలు రుచి మాయామోహాల్ని త్యజించినప్పుడే అవగతమవుతుంది. అర్థమైందా?
ఓ, అర్థమైంది.
అమ్మా, తమరు గజాననుడికి అమ్మమ్మ, అందుకే మోదకాన్ని మీరే రుచి చూపించండి.
భలేగా ఉందమ్మా, మోదకాల రుచి మహా అద్భుతం. కానీ మాత, ఈ మాయామోహాలంటే ఏమిటి? వాటిని పరిత్యజించడం అంత అవసరమా?
మాకా మాయా మోహాల నుండి బయటపడే ఉపాయం కూడా తెలియజేయండి.
అలాగే పుత్ర, ఆత్మ అనేది పరమాత్మలోని అంశమే. మంచి పనులతో మాత్రమే పరమాత్మను చేరుకోగలరు. అదే మానవ జీవితానికి మౌలిక ధర్మం. కాని ప్రాపంచిక సుఖాల పట్ల లలసత్వం, స్వార్థపరత్వం, కోరికలనే మాయాజాలంలో పడి దారి తప్పుతూ ప్రాణులన్నీ కూడా పరమాత్మనే మర్చిపోతున్నాయి.
కానీ మనం ఆ పరమలక్ష్యాన్ని సాధించడం కోసం ఏం చేయాల్సి ఉంటుంది మాతా?
ఏముంది, సత్యానికై శోధన. మాయను ఛేదించేటువంటి సకల శక్తులను పుత్ర కుండలినిలోనే జాగృతమవుతుంటాయి. వాటికి మనలోని పరమాత్మ యొక్క శక్తి దాని సౌందర్యాలను చవిచూపిస్తూ ఉంటాయి. అలాగే పుత్ర, మోదకాలలోని పూర్ణాన్ని రుచి చూస్తే కాని దాని సహజమైన మాధుర్యం తెలియదు కదా. స్వామి, ఇప్పుడు గజాననుడికి మోదకాన్ని తమరు తినిపించండి.
పుత్రా, ప్రపంచంలో ఎన్నో మిథ్యలు, ఆకర్షణలు ఉన్నాయి. అవి అడుగడుగునా ఎదురుపడుతూ దారి తప్పించాలని చూస్తాయి. రుచికరమైన ఆహారం, మనోహర పూల పరిమళాలు, మెచ్చుకోలు మాటలు, అందమైన దృశ్యాలు, సున్నిత స్పర్శలు అంటే పంచేంద్రియాల్లోంచే కోరికలు రూపుదిద్దుకుంటాయి. అవి కొత్త కొత్త కోరికలను కలిగిస్తూ మనల్ని భ్రమ పెడతాయి. వాటిని అదుపులో పెట్టుకుంటేనే మనలో దాగున్న అంతర్గత శక్తులు విశేషమైన రూపంలో జాగృతం చేయవచ్చును పుత్రా. అంటే అర్థం, మనలో నివసించే పరమాత్మను మనం స్పష్టంగా గ్రహించడం వీలవుతుంది.
మన అంతరాత్మలోకి చూసుకుంటూ మన దుర్గుణాలను దూరం చేసుకోవాలి. చెడు మార్గాన్ని వదిలిపెట్టి మంచి మార్గంలో ప్రయాణించాలి. పుత్ర, సద్గుణాలని పెంపొందించుకుని మన మూల లక్ష్యంపై స్థిరంగా ఉండాలి. మనలో దాగున్న సౌందర్యంతో జగత్తు అంతటికీ ఆనందాన్ని కలిగించాలి. జీవితంలోని ఈ మహత్తర జ్ఞానానికి ప్రతీకలే ఈ మోదకాలు.
అన్నపూర్ణ, ఇప్పుడు తమరి అమృత హస్తాలతో పుత్రుడికి మోదకం తినిపించండి.
తిను పుత్రా.
దేవి పార్వతి, గొప్ప జీవిత సత్యాన్ని తెలియజేసే మోదకం రూపం కూడా ఎంతో విశేషమైనది కదూ.
అవును లక్ష్మీదేవి, దీని ఆకారమే మహాశూన్యానికి ప్రతీకలా ఉంటుంది.
అమ్మా, నాకు ఏమాత్రం అర్థం కాలేదు. ఈ మహాశూన్యం అంటే ఏమిటి?
మహాశూన్యమంటేనే అనంతం, దానికదే పరిపూర్ణమైనది. సర్వ జగత్తు, అందులోని సకల జీవరాశులు దానిలోంచే ఉత్పన్నమవుతాయి, దానిలోనే విలీనమవుతాయి. అంటే ఇదంతా ప్రణవనాదం ఓంకారానికే ప్రతీక పుత్రా. అందుకే పుత్రా, ఎవరైతే మోదకాల వాస్తవిక అర్థం తెలుసుకుంటారో
వారు ప్రపంచంలో ఉన్న సుఖదుఖాలను అధిగమిస్తారు. మాయాజాలానికి లొంగిపోకుండా తనలోని పరమాత్మను గుర్తించడం ద్వారా పూర్ణత్వాన్ని సాధించుకుంటారు. అంతేనా అమ్మా?
ఇదెవరికి పుత్రా?
ఇది తీసుకోండి అన్నయ్య.
మాతా, ఈ మోదకాల ప్రభావం చూశారా? మా సోదరుడు భోజనం నాతో పంచుకోవడం నేర్చుకున్నాడు.
అమ్మా, నాకు అర్థమైంది. కొంతమంది ఎంత సాధారణంగా కనిపించినా వారు తమలో ఉన్న పరమాత్ముణ్ణి గ్రహించగలిగితే చెడు గుణాలను వదిలిపెట్టి వాళ్ళు అసామాన్యులుగా తయారవుతారు. తమరు నాకోసం చేసిన ఈ విశేష మోదకాలతో ప్రపంచమంతా పంచుకోవడం నేర్చుకుంటుంది. కనుక నాకు మోదకాలే ప్రియమైన అమ్మ ప్రసాదాలవుతాయి.
అల్లుడు గజానన, ఇంకా అన్నప్రాసన శుభకార్యం పూర్తయిపోయింది. నువ్వింక మనసుకి నచ్చినవన్నీ తినవచ్చు.
ఈరోజు కడుపు నిండా తినవచ్చు. అమ్మా, చాలా రుచిగా ఉంది. సంతృప్తి కలిగింది. కడుపు నిండిపోయింది. తమరు అనుమతిచ్చారంటే ఇంకా వెళ్ళి పడుకుంటానమ్మా.
సరే పుత్రా, మీ అమ్మమ్మ గారితో వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకో. ఈరోజు వెళ్ళి విశ్రాంతి తీసుకో. రేపటి నుండి నువ్వు చాలా శ్రమించాల్సి వస్తుంది. కఠినమైన తపస్సు ద్వారా శక్తులు దివ్యత్వాలకై సాధన చేయాల్సి ఉంటుంది.
దేవరాజ ఇంద్ర,
ప్రణామాలు మహాదేవా.
తమ రాకకు కారణము?
దక్షిణ దిశలో మళ్లీ అసురుల దురాఘాతాలు ఎక్కువయ్యాయి. మా దేవతలను సంరక్షించడానికి గాను మరోసారి దేవతల సేనాపతి అయిన కార్తికేయుడి అవసరం ఉంది.
తననింకా నా హృదయానికి కూడా హత్తుకోలేదు స్వామి. నేను నా పుత్రుణ్ణి ఎక్కడికి వెళ్ళనివ్వను. నా పుత్రుణ్ణి నాకు ఎంత మాత్రం దూరం కానివ్వను. అలాగే తమరిని కూడా దూరంగా పంపనివ్వను.
కార్తికేయుణ్ణి పంపించడానికి పార్వతీదేవి ఎంతమాత్రమూ అంగీకరించదు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.